గ్రాంధికంగా ఉన్న భాషని మనం ఎవరైనా చదవగలుగుతామా? లేదు కదా. పూర్వకాలంలో అయితే బాగా చదువుకున్న వాళ్ళు మాత్రమే ఆ భాషను చదవగలిగేవారు. కానీ అందరికీ మంచి చెడు ఇలా తెలియాలంటే అందరికీ కొంత భాష అనేది రావాలి కదా. అందుకని ఆయన ఏం చేశాడంటే సంస్కృతంలో ఆ భాషని వ్యవహారిక వచనంలోకి మార్చడం జరిగింది. వ్యవహారికం అంటే ఏంటి? నిత్యం మన ఇతరులకి అర్థమవుతుందా లేదా? అర్థమవుతుంది కదా. అలా అర్థమయ్యేలాగా అందరికీ మాట్లాడే సరళంగా మాట్లాడటానికి అనువైన భాషగా ఆయన ఏం చేశాడు? రావటానికి కృషి చేశాడు.
మేమంతా పదో తరగతి చదువుతున్న విద్యార్థులమండి. రేపు మా పాఠశాలలో జరిగే తెలుగు భాష దినోత్సవ వేడుకలకు మిమ్మల్ని అధ్యక్షులుగా పిలుస్తున్నామండి.
నాకేం వచ్చు బాబు?
అలా అనకండి.
నాకు తెలుగులో మాట్లాడడం రాదు.
కాదండి, మీరు తప్పకుండా రావాలి.
సరే, ఇంతకీ మీ ఫంక్షన్ ఎప్పుడు?
రేపేనండి.
సరేనమ్మా, తప్పకుండా వస్తాను, మీరు వెళ్ళండి.
మన తెలుగు భాష దినోత్సవ వేడుకలకు లాయర్ గిరీశం గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. Students, I don't know to speak in Telugu, so I will speak with you in English. Today's children are tomorrow's citizens. If you want to be healthy, you want to do exercises every day. So you must wake up early morning and you must do exercises every day. So thank you for giving this opportunity.
ముందుగా గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా ప్రియమైన మిత్రులందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. గిడుగు వెంకట రామమూర్తి శ్రీ శ్రీకాకుళం జిల్లాలోని పర్వతల పర్వతపేటలో ఇరవై తొమ్మిది ఆగస్టు పద్దెనిమిది వందల.
బయటకు చప్పుడు చెయ్యండి, చప్పుడు చెయ్యండి, మన ఒంట్లో భాగం అది. ఏంటమ్మా అది?
మనసు. మనసులోన గుండె.
లేదు కదా, కరెక్ట్ ఆన్సర్. ఇప్పుడు ఈ ప్రశ్న థర్డ్ క్లాస్ వాళ్ళకి వినాలి. కళ్ళతోనే చూస్తుంది. థర్డ్ క్లాస్ రెండు కళ్ళతోనే చూస్తుంది. ఏంటది? Hand raise. Wrong answer. మాత్రమే థర్డ్ క్లాస్ వాళ్ళకి.
మనుషులు. పీకాక్.
వెరీ గుడ్, తెలుగులో చెప్పాలి.
నెమలి.
వెరీ గుడ్, బాగా చెప్పాడు.
చాలా ఇష్టం. పచ్చని మొక్కలు, మెరిసే చుక్కలు, చిక్కరి కలిపిన చిక్కని మజ్జిగ, చిక్కులు లెక్కలు, మామిడి ముక్కలు, ఎక్కడికెళ్ళినా పక్కనే ఉండును, ఏటి కొప్పాక లక్కబొమ్మలు, అన్నిటికన్నా అందరికన్నా నేనంటేనే మక్కువ ఎక్కువ. ధన్యవాదాలు.
వావ్, అక్కకి తమ్ముడు అంటే ఎంత ఇష్టమో తెలిసిందా మీకు?
గిడుగు రామ్మూర్తి పంతులు గారు. అందుకే ఆయనను తెలుగు వాడుక భాషగా పిలుస్తారు, పితామహుడుగా పిలుస్తారు. ధన్యవాదాలు.
రామోజీ శ్రీకాకుళం జిల్లాలోని సరుబుజ్జిలి మండలం పర్వతాలపేట గ్రామంలో ఇరవై తొమ్మిది ఆగస్టు పద్దెనిమిది వందల అరవై మూడున జన్మించారు. ఆయన శిష్ట వ్యవహారిక పేరిట వాడుక భాషల్లో బోధనకు ఆయన పెద్ద పీఠం వేశారు వేశారు. తెర తెలుగు పదాలలోని భావాన్ని, స్పష్టతను పామరులకు సైతం అర్థమయ్యేలా తెలియజెప్పిన మహనీయుడు.
అందుబాటులోకి వచ్చాయి. తెలుగు భాషకు ఆయన చేసిన సేవలకు గుర్తుగా మద్రాసు ప్రభుత్వం రావు బహదూర్ బిరుదుతో ఆయనని సత్కరించారు. కౌకా హింద్ బిరుదు ఆయనని వరించింది. ఇరవై రెండు జనవరి ఒక వెయ్యి తొమ్మిది వందల నలభైన మరణించేంత వరకు తెలుగు భాషే ఊపిరిగా జీవించారు. ధన్యవాదాలు.
తాసి.
శుభోదయం అందరికీ. నా పేరు రోషన్. నేను ఐదో చదువుతున్నాను. ఈరోజు నేను తెలుగు భాష తీయదనం పాట పాడబోతున్నాను. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలిసిన అందరు వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళను మరచినట్టురా, ఇది మరువబోకురా.
పొద్దున్నే మనం లేవాలి, పళ్ళను బాగా తోమాలి, గ్లాసుడు పాలు తాగాలి, చక్కగా స్నానం చెయ్యాలి, తలను నున్నగా
అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండ్లు తెచ్చావా, గుడ్లు పెట్టావా, గుడుక్కు మింగావా?
బావా పన్నీరు, బావను పట్టు తన్నేరు, వీధి వీధి తిప్పేరు, మురిసిగా గంధం పోసారు, చావిల గుజ్జ కట్టేరు, చప్పిలి గుద్దులు గుద్దేరు. బావా
మధురము అంటే అది మధురం. రాయలు మనవారోయ్, పండిత రాయలు మనవారోయ్, కలం తిక్కన ఖడ్గ తిక్కన. ఒక్కటేరా తెలుగుదేశం, ఒక్కటేరా తెలుగు భాష, ఎక్కడున్నా తెలుగులందరూ ఒక్కటేరా ఒక్కటేరా. అరకు రొయ్యల కోట, హైదరాబాద్.
మన దేశం మాత్రమే కొలిచెదమా, భావం వాక్యం కూర్చుకొని ఇక జీవనయాయం చేయుదమా, సాగరమే తల చుట్టుకొని సులభంగా చీతగా మలుచుకొని.
తెలుగు భాషల్లోనే మాధుర్యం చాలా గొప్పది. అమ్మ ప్రేమ స్వచ్ఛమైనది తెలుగు భాష.
అన్ని దానములోన అన్నదానం గొప్ప, కన్న తల్లి కన్నా ఘనము లేదు. అన్ని
అందరు తన్ని ఆహ్వానిద్దాం. ఈ చప్పట్లు.
శుభోదయం అందరికీ. నా పేరు తార్సన్. నేను ఐదో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను మా తెలుగు తల్లికి మల్లెపూదండ సాంగ్ పాడబోతున్నాను. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ.
ఈరోజు తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా నేను ఒక పాటని పాడబోతున్నాను.
అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చలి తరించి వెలుగు సోదరా అవతరించి.
భాషలోకి మార్చ మార్చడానికి మార్చాలనే ఉద్దేశంతో ఎంతగానో కృషి చేసిన వారు మన గిడుగు రామమూర్తి పంతులు గారు. తెలుగు తెలుగు పాఠ్యాంశాల్లోనే.
పరిగెడితే ఏమవుతుంది? ఆగకుండా గంట పరిగెడితే ఏమవుతుంది? అవుతుంది. Wow, correct answer. గంట పరిగెడితే ఏమవుతుందమ్మా? గంటే అవుతుంది. మ్మ్. కొత్త చెప్పులు కొంటే ఎక్కడికి వెళ్ళటానికి భయపడతాం? నిమిషానికి భయపడతా? గుడికి. ఎందుకు బాబు? ఏమవుతుంది? ఆ కొత్త చెప్పులు కొనుక్కొని గుడికెళ్తే చక్కగా పోతాయి. ఎక్కడికి పోతాయి తెలీదు. బాటసారిని అయితిని, సామెత నానుడి జాతీయములు చరితను చదివితిని, ఘనతను చదివితిని, పద్యము చదివితిని, గద్యము చదివితిని, అన్నీ చదివితిని. శ్రీశ్రీ కవితకు నెత్తురు ఉప్పొంగగా నా నరనరమున భాషాభిమానము నింపితిని. శిలాభిషేకము చేసిన కవులకు చేతులు చెప్పుచుని చెలుగుచు నుండు కాలమును కొలిచితిని. భాష కొరకు ఆ విలువలు తెలిసిన పిమ్మట అంధకారమును వీడి వెలుగున కన్నులు తెరవగా చూచినప్పుడు అజంత భాష ఆంగ్ల భాష కన్నా మెలుగు భాష, మాతృమూర్తి వంటి మాతృభాష, తెలుగోడు మరచిన సొంత భాష మన తెలుగు భాష. అందరికీ చివరిగా ఏంటి తెలుగు దినోత్సవ శుభాకాంక్షలు. చివరిగా ప్రధానోపాధ్యాయురాలు.
వెళ్ళినప్పుడు, అవుట్ ఆఫ్ కంట్రీస్ వెళ్ళినప్పుడు ఆ భాషతో మనకి ప్రాబ్లం రాకుండా ఉండాలని ఆ భాష ఆ భాష నేర్చుకొని మనం మన కెరియర్ సక్సెస్ ని చూసుకుంటాం. కానీ మన ఆరిజిన్ ఎక్కడ? తెలుగు భాషలోనే మన ఆరిజిన్ ఉంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి అమ్మా, ఒకళ్ళు చెప్పే మాట నాకు బాగా నచ్చుతా ఉంటది. మన మాతృభాష వస్తేనే మిగతా ఎన్ని భాషలు మీరు నేర్చుకోవాలన్నా అది సాధ్యమవుతుంది. మన మాతృభాష బాగా మాట్లాడడం వస్తేనే మీరు ఇంగ్లీష్ నేర్చుకోవాలన్నా తెలుగు అయినా అదర్ లాంగ్వేజెస్ బాగా నేర్చుకోవాలి అంటే మన మౌత్ అనేది, అంటే మన నోరు అనేది, నాలుక కానీ నోరు కానీ ఆ తెలుగు భాష ఎంత బాగా మాట్లాడితేనే మిగతా భాషలు అంత బాగా మాట్లాడగలం. నేను ఒక బుక్ లో చదివాను నాన్న, మన బాడీలో ఉన్నటువంటి డెబ్బై
బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటే బంగారు పంటలే పండుతాయి, బంగారు పంటలే పండుతాయి, మురిపాల మోత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ.